తల్లి మన కోసం చేసే త్యాగాలను, ఆమె నిరంతర ప్రేమను గుర్తు చేసుకుంటూ మాతృ దినోత్సవం అనేది ఒక ప్రత్యేకమైన రోజని ఆర్యవైశ్య మహిళలు అన్నారు. మదర్స్ డే సందర్భంగా vemulawada పట్టణంలోని వాసవి అభ్యుదయ సంఘం మంచాల సౌజన్య మిత్ర బృందం ఆధ్వర్యంలో ఆదివారం మదర్స్ డే వేడుకలు ఆటపాటలతో ఘనంగా జరుపుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి మహిళలకు మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో తల్లి పాత్ర ఎంతో ఉంటుందని, ఆమె యొక్క అభిమానంతో ప్రతి ఒక్కరి జీవితాలు ప్రారంభమవుతాయని అన్నారు. తమ పిల్లల కోసం వారి త్యాగాలను గుర్తు చేసుకుని వాళ్లను గౌరవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి అభ్యుదయ సంఘం అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ యాద సంతోష్, కోశాధికారి మంచాల రాజశేఖర్, మంచాల సౌజన్య మిత్ర బృందం మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ ముందుగా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఒక్కరోజు జరుపుకునే పండుగ కాదు, కానీ అయినా కూడా ఈ రోజు జరుపుకున్నామంటే దానికి కారణం ఉంది. vemulawadaలో ఇదే ఫస్ట్ టైం మదర్స్ డే జరుపుకోవడం, దానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే ఇది ఒక్కరోజు జరుపుకునేది కాదు, ప్రతిరోజు అమ్మను గుర్తుంచుకోవాలని ఈ రోజు ప్రత్యేకించి వాళ్ళకు గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం పెట్టారు. కావున అందరూ మా పిల్లలు, తల్లులు అందరూ వచ్చారు. ఆటలు, పాటలు, స్పీచ్లు, గేమ్స్, కేక్ కటింగ్ అన్నీ జరిగాయి. కానీ ఒకటి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమ్మను మించిన దైవం లేదు. అమ్మ ఎన్నో నవమాసాలు కని మోసి మనల్ని ఎన్నో అష్ట కష్టాలతోని కని పెంచింది. అమ్మను మాత్రం జీవితంలో మరవకండి. అమ్మను నాన్నను ఇద్దరిని జీవితంలో మరవద్దు. వాళ్ళు లేనిది సృష్టి లేదు, మనకు జీవితం లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మన పిల్లల గురించి అని వాళ్ళు ఎన్నో కష్టాలు పడి మనల్ని ఇంత పెద్దవాళ్ళని చేశారు. కాబట్టి వాళ్ళను మరచుడు అనేది మరవద్దు. కొంతమంది ఏంటంటే కొంచెం డబ్బు రాగానే అమ్మ వాళ్ళను అసలు చూడడం అనేది చూస్తలేరు. కానీ అది చాలా తప్పు. ఎన్ని చేస్తే మనం ఇంత పెద్దగా అయినాం, ఇప్పుడు మనం కూడా ఎన్ని చేస్తే మన పిల్లలు ఎంత పెద్దగా అవుతారు అనేది మనం ఇప్పుడు అనుభవిస్తే మనం తెలుస్తుంది కదా. అది కొంచెం దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రుల్ని మంచిగా చూడాలని దయచేసి అందరినీ కోరుచున్నాను. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వృద్ధాశ్రమంలో మాత్రం తల్లిదండ్రులు వెయ్యకండి. అది కన్న తల్లిదండ్రులు అంటే దైవంతో సమానము. మనం దైవాన్ని ఎలా పూజిస్తున్నామో అలానే తల్లిదండ్రులను పూజించాలి, వాళ్ళని అసలు మరవద్దు.
నమస్కారం. ఈరోజు భారతీయ మహిళలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు దీక్షిత. నేను అమ్మ గొప్పతనం గురించి చెబుతాను. నా జీవితంలో నన్ను మొట్టమొదటిసారిగా ఈ లోకానికి పరిచయం చేసింది మా అమ్మ. మా అమ్మ బాధని, బాధ్యతని సరిసమానంగా చూస్తూ మమ్మల్ని పోషిస్తుంది. అమ్మ అంటే దయ, జాలి, ప్రేమ అని అర్థం. అమ్మ చాలా ప్రేమ చూపిస్తుంది.
ఈరోజు మదర్స్ డే సందర్భంగా సౌజన్య మిత్ర మండలి వారు ఘనంగా మదర్స్ డే జరుపుకున్నారు. వారికి కృతజ్ఞతలు, మదర్స్ డే కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరియు వాసవి అభ్యుదయ సంఘం తరఫున ఇంత పెద్దగా వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంత పెద్దగా దిగ్విజయంగా చేసిన సౌజన్య అక్క మిత్రమండలి గారికి మరియు అందరి మా అక్క చెల్లెళ్ళకు నమస్కారం తెలుపుకుంటూ మరియు అంతర్జాతీయ మదర్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా హ్యాపీ మదర్స్ డే. మరియు మా వాడకట్టు పిల్లలకు మా ఈ హాలిడేస్ వచ్చి ఇంత మదర్స్ డే వచ్చినందుకు బాగా సంతోషంగా ఉంది. వారందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.